Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
కడప జిల్లా మైదుకూరులో ఎమ్మెల్యే శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ పితామహుడు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు హాజరు కావడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత చరిత్రలో మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి గురించి ఎంతో ఆసక్తికరమైన, చారిత్రకమైన, స్వచ్ఛందమైన ఆయన పరిపాలన గురించి, సినిమా రంగంలో ఆయన పట్టుదల గురించి మైదుకూరు నియోజకవర్గం ప్రజలందరికీ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా మైదుకూరు నియోజకవర్గాన్ని నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమం సందర్భంగా స్వచ్ఛంద నియోజకవర్గంగా ప్రకటించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ మైదుకూరు నియోజకవర్గంలోని అత్యవసర నీటి వనరులు, డ్రైనేజీ కాలువలు, కళాశాల అభివృద్ధి, మైదుకూరు తెలుగుగంగ ప్రాజెక్టు రోడ్డు రవాణా సదుపాయం ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసేందుకు గల అవసరమయ్యే నిధులన్నీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకుపోవడం జరిగిందని అన్నారు.
గౌరవనీయులు మైదుకూరు గౌరవ శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వేదిక పైనున్న సహచర మంత్రివర్గ సభ్యులు, వేదిక పైనున్న గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదే మాదిరిగా నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు. ఈరోజు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి, అది కూడా ఈ మైదుకూరులో జరుపుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఒక మహానాయకుడు, ప్రజానాయకుడు, తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.
ఈరోజు మనందరం చూస్తే తెలుగు జాతి కోసం పుట్టిన అనుక్షణం ఈ తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం తప్పించిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, తెలుగువారి ఆత్మ గౌరవం. ఇంకొక పక్క మనం చూస్తే పేదవాడి గుండెల్లో తీపి జ్ఞాపకం, బడుగు బలహీన వర్గాల గుండెల్లో చెరగని ధైర్యం. తొమ్మిది నెలలే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి ప్రపంచంలో కూడా ఎవ్వరు కూడా అధికారంలో రాలేదు. అది ఒక్క ఎన్టీఆర్కే సాధ్యమైంది. ఇంకో పక్కన మీరు చూస్తే అంతవరకు తెలుగు వారికి గౌరవం ఉండేది కాదు. మనలందరినీ మదరాసి అని పిలిచేవారు. అలాంటిది ఢిల్లీని గజ గజ లాడించడమే కాకుండా తెలుగు వారి యొక్క గుర్తింపును తెచ్చిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఇంకో పక్క మీరు చూస్తే సంక్షేమానికి అర్థం తీసుకొచ్చాడు, అభివృద్ధి అంటే చేసి చూపించాడు, సంస్కరణలకు నాంది పలికారు. ప్రభుత్వం అంటే పాలకులు కాదు, సేవకులని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. దేశ చరిత్రలోనే రాజకీయాలు కొత్త రూపం ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. ఆ రోజులోనే రెండు రూపాయల కేజీ బియ్యం, ఈరోజు దేశమంతా కూడా ఫుడ్ సెక్యూరిటీగా మారే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క మీరు చూస్తే ఆ రోజు ఆయన ఇచ్చిన పింఛను ముప్పై ఐదు రూపాయలు, ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చరిత్ర. ఇవే కాకుండా పేదవాడు కూడా పక్కా ఇల్లుండాలి, గుడిసెలు కాదని చెప్పి పక్కా ఇళ్లకు నిర్మాణం చేశాడు. ఈరోజు దేశమంతా కూడా ఇళ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేసే పరిస్థితికి వచ్చారు. మీరు ఒకసారి చూస్తే రాజకీయాలంటే వేలు ముద్రేసేవాళ్ళు కాదు, చదువుకునే వాళ్ళు రావాలని మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో చదువుకున్న వ్యక్తులు ఇచ్చిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. బీసీలు అంతవరకు రాజకీయ ప్రాతినిధ్యమే లేదు. ఈరోజు ఈ మైదుకూరులో కూడా బీసీ గెలిచాడంటే సుధాకర్ యాదవ్ గెలిచాడంటే అది NT Rama Rao గారు వేసిన ఫౌండేషను. ఈరోజు ఆయన కల మనం నిజం చేసే పరిస్థితికి వచ్చాం. ఇవే కాదు, మీరు ఒకసారి చూస్తే ఈరోజు NT Rama Rao గారు వచ్చిన తర్వాతనే అన్ని కార్యక్రమాలు జరిగాయి. మనం కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీఆర్ ఒక స్ఫూర్తి, ఎన్టీఆర్ ఒక ఆదర్శం, ఆయన జీవితం ఒక సందేశం. మనవారిగానే ఎన్టీఆర్ కూడా మామూలు వ్యక్తిగానే పుట్టాడు, సామాన్య రైతు కుటుంబంలో పుట్టాడు, అంచెలంచెలుగా ఎదిగాడు, నిరంతరం శ్రమపడ్డాడు, క్రమశిక్షణతో బతికాడు. ఈరోజు మీరు చూస్తే మనం మాట్లాడుకుంటుంటే ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ సినిమా జీవితంలో ఈరోజు ఎన్టీఆర్ను ఒక్కసారి గుర్తు చేసుకుంటే రాముడు ఎట్టుంటాడో తెలియదు కానీ రాముడి రూపాన్ని ఎన్టీఆర్లో చూసుకున్నాం. ఒక ఎన్ రాముడే కాదు, ఒక శ్రీకృష్ణుడు ఎట్టుంటారో ఎవరికీ తెలియదు. ఇప్పటికి కూడా శ్రీకృష్ణుడు అంటే ఎన్టీఆర్ రూపంలో చూస్తున్నాం. ఇది ఒకటే కాదు, ఆయన జీవితంలో మనం చూస్తే ఇప్పుడే కాదు ఇంకా మళ్ళా పుట్టరు. ఒకవేళ ఆయన చేసిన పాత్రలు చేయాలంటే మళ్ళీ NT Rama Rao గారే పుట్టాలి తప్ప ఎవరికి సాధ్యం కాదు. ఇంకొక పక్కన రాజకీయాలు కొత్త నిర్వచనం తీసుకొచ్చాడు. అంతవరకు చూస్తే రాజకీయాలంతా కూడా దోపిడీకి మారుపేరుగా ఉండే రాజకీయాల్ని ప్రజాహితం కోసరం, ప్రజాసేవ కోసరం రాజకీయాలను చేసిన నాయకుడు NT Rama Rao గారు. మీరు ఒకసారి చూస్తే రాజకీయం అంటే పెత్తందారి విధానం కాదు, పేదల జీవితాలు మార్చేది రాజకీయం అని చెప్పి చేసి చూపించిన నాయకుడు NT Rama Rao గారు. మీరు ఒకసారి చూసినప్పుడు బీసీలకు మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెట్టిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా మా ఆడబిడ్డలు ఈరోజు ధైర్యంగా మీరు డిమాండ్ చేసి మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో సమాన హక్కు అడిగే అవకాశం వచ్చిందంటే అది ఎన్టీఆర్ ఇచ్చినటువంటి వరం, మీ అందరికీ ఆయన ఇచ్చిన చట్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంకో పక్క రాజకీయాల్లో మగవాళ్లే కాదు ఆడబిడ్డలు రాణిస్తారని స్థానిక సంస్థల్లో తొమ్మిది శాతం రిజర్వేషన్లు పెడితే ఈరోజు దేశంలో ముప్పై మూడు శాతం ఆడబిడ్డలకు చట్టసభల్లో రిజర్వేషన్లు వచ్చాయంటే దీనికి ఫౌండేషన్ వేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.